Hi, welcome to Keshvi Sai channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఆలు బ్రింజాల్ ఫ్రై.
పక్కన పెట్టి పసుపు దాకా తీలా.
నేను దీన్ని ఫ్రై అనే అంటానండి. చూడటానికి ఇది కర్రీలాగా ఉండొచ్చు, కానీ ఇది ఫ్రై అనండి. నా స్టైల్లో ఇలాగే ఉంటుంది. ఒక పెనం పెట్టుకోవాలి, అందులో కొంచెం ఆయిల్ వేయాలి. టూ స్పూన్స్ ఆయిల్ వేసి తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రింజాల్ని దీంట్లో వేయాలి. వంకాయల్ని ఇందులో వేయాలి. వేసిన తర్వాత కొంచెం తగినంత సాల్ట్, వాటికి పట్టేలా కొంచెం సాల్ట్ వేసాను. వేసిన ముక్కల్ని సాల్ట్ మొత్తం కలిసిపోయేలా కొద్దిసేపు అలా ఇలా కలుపుకోవాలి. మగ్గే వరకు కలుపుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలండి. హై ఫ్లేమ్లో అయితే అవి తొందరగా మగ్గి మగ్గిపోతాయి, కొంచెం మాడిపోతాయి కూడా. కాబట్టి స్లోగా లో ఫ్లేమ్లోనే మగ్ మగ్గనివ్వాలి. వంకాయ ముక్కలు అయితే మగ్గిపోయాయండి. చూడండి, వీటిని ఒక బౌల్లో పక్కన పెట్టేసేయాలి. ఇవి పక్కన పెట్టిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ ఉంటుంది. ఇంకొక వన్ స్పూన్ ఆయిల్ అందులో యాడ్ చేసుకొని ముందుగా కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న ఆలూని ఇందులో కొంచెం కొంచెంగా వేసాను. చూడండి, ఇలా వేసుకోవాలి. తర్వాత ఇందులో కూడా కొంచెం సాల్ట్ ముక్కలకి పట్టేలా సాల్ట్ వేసాను. సాల్ట్ అంతా అందులో కలిసిపోయేలా స్లోగా కలుపుకోవాలి. ఆలూను కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. తర్వాత ఇక్కడ ఆలు కొద్దిగా వేగింది కదా, ఈ ఆలూని ఒక ప్లేట్లో పక్ తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా పక్కన పెట్టుకున్న బ్రింజాల్ని ఆలూని పక్కన పెట్టేసి అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు, మిర్చి, జీలకర్ర, తెల్లగడ్డ, ఇక్కడ కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఆనియన్ వేసుకుంటున్నాను, ఒక ఉల్లిపాయ వేసుకుంటున్నానండి. వేసిన తర్వాత బాగా కలిపాను. ఇలా కలుపుకోవాలి. అది కొంచెం బాగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేగనివ్వాలి. నెక్స్ట్ ఇక్కడ నేను రెండు టమోటో కట్ చేసి పక్కన పెట్టుకున్నది తీసుకున్నాను, ఇందులో వేసాను. తర్వాత టమోటాని బాగా మగ్గనివ్వాలి. బాగా కలుపుకుంటున్నాను. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత నేను ఇక్కడ కొద్దిగా సాల్ట్, నాకు ఇలా ఫింగర్స్తో వేయడం అంటేనే ఇష్టం అండి, స్పూన్తో కంటే. నేను సాల్ట్ ఇలానే వేస్తాను. తర్వాత పసుపు ఒక వన్ స్పూన్ పసుపు తీసుకున్నాను. తర్వాత వన్ స్పూన్ కారం అండ్ టూ స్పూన్స్ ధనియా పౌడర్ తీసుకున్నాను. కారం టూ స్పూన్స్ వేసుకోండి, ఎందుకంటే మా పిల్లలు కొంచెం కారం తినరు కాబట్టి నేను వన్ స్పూనే వేసాను. మీరు టూ స్పూన్స్ వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ కొద్దిగా వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే అక్కడ మసాలా అంతా కొంచెం మగ్గనివ్వాలి కాబట్టి, డ్రైగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకున్నాను. మసాలా కొంచెం బాగా మగ్గిందండి. తర్వాత ముందుగా పక్కన ప్లేట్లో తీసి పెట్టుకున్న ఆలు అండ్ బ్రింజాల్ రెండు తీసి ఆ మసాలాలో వేసాను. వేసిన తర్వాత లైట్ లైట్గా కలిపానండి. ఎక్కువ కలిపితే అది విరిగిపోతుందేమో అని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉన్నాను. ఇలా కలుపుకోవాలి. గరిటతో కలపడం కన్నా నాకు ఇలా చేస్తే అది మొత్తం కలిసిపోతుందని నే నా ఫీలింగ్ అండి. నేను ఇలాగే చేస్తాను. మీరు కావాలంటే మీ స్టైల్లో చేసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే అందులో ఉన్న మసాలా ముక్కలకి బాగా పట్టాలంటే వాటర్ వేస్తే కొద్దిగా ఉడకనిస్తే బాగా పడుతుందని నేను అలా చేశాను. చూడండి, వాటర్ ఉంటే బాగా ఉడుకుతుందని నా ఫీలింగ్ అండి. నెక్స్ట్ ఇక్కడ నేను మూత పెట్టేశాను. తర్వాత చూడండి, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సారీ, నా స్టైల్లో ఫ్రై అది, మీ స్టైల్లో ఏమంటారో నాకు తెలియదు, నేను ఫ్రై అనే అంటాను.
ఇంకా ఫోటో.
చూడండి, ఎమ్మి ఎమ్మిగా వచ్చింది కదా. మా పాపకి మా వారికి చాలా ఇష్టమైన ఫ్రై అండి ఇది. ఈ ఫ్రై చేశానంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. దీనికి కాంబినేషన్గా నేను రాడిష్ చట్నీ అయితే చేశాను. ముల్లంగి అయినా బీరకాయ అయినా ఈ రెండు చట్నీ అంటే దీనికి కాంబినేషన్గా చాలా ఇష్టంగా తింటారు, బాగుంటుంది. చూడండి, today my meals plate yummy యమ్మీగా కలర్ఫుల్గా ఉంది కదండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Keshvi Sai channel. Bye.